హాయ్ అండి, అమ్మ వంటలకు స్వాగతం. ఈరోజు మనం chicken soup తయారు చేసుకునే విధానం చూద్దామండి. దానికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయినాక గార్లిక్ వేసుకోవాలి. 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క యాడ్ చేసుకోవాలి. నేను చికెన్ పీసులు బోన్తోనే పాటు తీసుకుంటున్నానండి. బోన్తో పాటు అయితేనే సూపు టేస్టీగా ఉంటుంది. చికెన్ పీసులు అందులో యాడ్ చేసుకోవాలి. ఇది వర్షాకాలం కదా అండి, ఈ సూప్ తాగితే చాలా రిలీఫ్గా ఉంటుంది. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చికెన్ పీసులు మంచిగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చికెన్ పీసులు మంచిగా ఫ్రై అయినాయి కదా, ఇందులో ఆనియన్ కూడా యాడ్ చేశాను నేను. చికెన్ స్టాక్ ఉన్న వాళ్ళు ఇందులో యాడ్ చేసుకోవచ్చండి, లేకపోయినా పర్లేదు. నేను చికెన్ స్టాకు యాడ్ చేశాను. యాడ్ చేసినాక మరొకసారి కలుపుకొని వాటరు లీటర్ పోసానండి నేను. లీటర్ వాటర్ పడుతుంది. అది మరిగేంత వరకు మనం కార్న్ఫ్లోర్ కలుపుకోవచ్చు. కార్న్ఫ్లోరు 3 స్పూన్లు కలుపుకున్నానండి. మంచి వాటర్ పోసి లమ్స్ లేకుండా మంచిగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా కలుపుకోవాలండి కార్న్ఫ్లోరు. మరీ ఎక్కువ వేసినా కూడా సూప్ చిక్కవైపోతుందండి. మంచిగా మరుగుతుంది కదా అండి. ఇందులోని చికెన్ పీసులు పక్క తీసి మెత్తటి పీసులు అంతా బోన్ నుంచి వేరు చేయాలి. ఇందులో మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకున్నాక మళ్ళీ అంత మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసినాక సూప్ చిక్కగా చిక్కగా అవుతుందండి. మనం తీసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసులు కూడా అందులో వేసేసేయాలండి. ఎగ్ వైట్ కూడా అందులో యాడ్ చేసుకోవాలండి, టేస్టీగా ఉంటుంది సూపు. నేను కొంచెం ఎగ్ వైట్ యాడ్ చేశాను. అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం సాల్ట్ చూసుకోవచ్చండి, ఇంకా తక్కువైతే సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెం వైట్ పెప్పర్ పౌడర్ కూడా నేను వేసానండి, ఉంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం వెనిగర్ కూడా వేసుకోవచ్చు ఉంటే ఇష్టపడే వాళ్ళు. ఈ సూపు ఈ వర్షాకాలం తాగితే చాలా బాగుంటుందండి, హెల్తీగా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే.